డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి సామాజిక న్యాయం ఏదైతే ఉందో దానిని అనుసరిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాలన చేపట్టిన వెంటనే సామాజిక న్యాయానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి నేను ఇక్కడ 2006లో జడ్పీటీసీగా నా రాజకీయ ప్రస్థానం ఫిరంగిపురం మండలం నుండి మొదలుపెట్టి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో నేను ప్రత్తిపాడు శాసనసభ్యురాలుగా వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రజలు ఆశీర్వదించి నన్ను 2009లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా చేయడం, తదనంతర పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు మరణించిన పిమ్మట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తూ నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను తిరిగి ఉప ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలవడం జరిగింది. మరి అక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా ప్రచారం అప్పుడు చాలా మంది హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ అనేవాళ్ళు. అరే బాబు ఆగండి నాయన, మీ ప్రేమ ఉంటే ఉండొచ్చు, నేనేంటి హోంమంత్రిని ఏంటి అనేదాన్ని. ఎందుకంటే సాధారణంగా ఒక దళిత మహిళగా నేను హోమ్ మినిస్టర్ అనే పదవిని ఊహించుకోవడానికి కూడా నాకు ఇష్టం ఉండేది కాదు. కానీ దాన్ని నిజం చేసి చూపించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సాధారణంగా సుచరిత అంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలో, అలాగే తాడికొండ నియోజకవర్గంలో, గుంటూరు జిల్లాలో కొంతమందికి తెలిసినటువంటి ఒక నాయకురాలు. జగన్మోహన్ రెడ్డి గారు రాత్రికి రాత్రే నన్ను స్టేట్లో ఒక స్టార్ని చేసేశారు. ఎందుకంటున్నానంటే నాకు మంత్రి పదవి వచ్చిన తర్వాత దాదాపుగా ఒక 10 రోజుల పాటు నేను ఇలాగే స్టేజ్ మీద నించోవాల్సి వచ్చింది. కేవలం మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా మహిళా దళిత హోంమంత్రి అంట చూద్దామని వచ్చిన వేలాది మంది దళిత సోదరులు ఉన్నారు, రాజకీయాలు ఫాలో అయ్యేవాళ్ళు. అంతేకాకుండా నా భర్త ముంబైలో పనిచేస్తూ ఉండేవారు ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్గా. అక్కడ పేపర్లో కూడా ఒక కాలం వచ్చింది, ఇక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి భార్య మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ అని చెప్పేసి ఒక చిన్న కాలం పెట్టి రాశారు. నిజంగా అంతకంటే గర్వపడినటువంటి క్షణాలైతే ఏమీ లేవు. ఇంకా చెప్పాలంటే నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాను, అన్నా నా పేరు సుచరిత అయితే నాకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక పేజీ ఇచ్చేశారు, ఎప్పుడైనా తొలి దళిత మహిళా హోమ్ మినిస్టర్ ఎవరు అంటే అది నా పేరే ఉంటుంది, చాలన్నా ఇంతకంటే రాజకీయాల్లో నేను కోరుకునేది ఏమీ లేదు అని చెప్పి. అలాగే మరి గత ప్రభుత్వాల్లో ఎస్సీలకైనా, ఎస్టీలకైనా, బీసీలకైనా, మైనారిటీలకైనా ప్రాతినిధ్యం ఇవ్వాలి అంటే మాకు రెండు రెండు మంత్రులు ఇస్తే చాలా కనకష్టంగా ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గంలో మొట్టమొదటే మన ఆదిమూలపు సురేష్ అన్నకు విద్యాశాఖ కేటాయించి తిరిగి ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రులుగా ప్రాధాన్యత కలిగినటువంటి విశేషమైన స్థానాల్లో ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు స్థానం కల్పించినటువంటి ఘనత ఏదైనా ఉందంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారికే చెల్లుతుందని సగర్వంగా చెప్పుకోవడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. మరి అంతేకాకుండా పాలనలో ఉన్నటువంటి మార్పులు కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఈరోజు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, మళ్ళీ మనకు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి సామాజిక న్యాయం చేపడతా ఉన్నారు. మరి మరొక సోదరుడు మా సురేష్ సామాన్య కార్యకర్తగా ఉంటే సోదరులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకువెళ్ళి బాపట్ల ఎంపీ చేశారు. మరి ఇంకా ఇలాంటి రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య కార్యకర్త ఒక ఎంపీ అవ్వాలంటే సాధ్యపడే అంశం కాదు. అలాగే రాజ్యసభ చూస్తున్నామంటే మరి గతంలో మనం అమ్ముకుంటున్నారని వినపడేది. మరి ఈరోజు బీసీలని, ఎస్సీలని, మైనారిటీలని, ఎస్టీలని గుర్తించినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపుగా మన తాడికొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి 1,00,000 మందికి పైచిలుకు దాదాపు 700 కోట్ల రూపాయలు నేరుగా మన ఖాతాల్లోకి జమ చేయడమే కాకుండా మరి ఏదైతే మనకు ఇళ్ల స్థలాలు ఎవ్వరు కూడా 30 లక్షలు 31 లక్ష ఒక్కసారిగా ఇచ్చినటువంటి ఘనత ఏదైనా ఉందా అంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి గారికే చెల్లుతుంది. మరి మామూలుగా మనం వింటా ఉన్నాం, సైకో పోవాలి సైకిల్ రావాలి, సైకో పోవాలి సైకిల్ రావాలని చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. మరి మనమందరం ఉన్నాం. సైకో అంటే ఎవరిని అంటారు? ఎదుటి వాళ్ళకి హాని చేసేటువంటి వ్యక్తిని సైకో అంటాం. ఈరోజు ప్రజలందరికీ న్యాయం చేయాలి, మీ అందరికీ కూడా మరి మేలు జరగాలి. మాకు కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు, ప్రాంతాలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. అందరికీ మంచి చేయాలి అని ఏకైక ఉద్దేశంతో మరి ఈరోజు మంచి చేస్తున్నటువంటి వాడిని సైకో అంటామా? మరి మాకు ఓటేస్తేనే మీరు పథకాలు ఇవ్వండి అని చెప్పినటువంటి వ్యక్తిని మనం సైకో అనాలని ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు అంటున్నారు. మరి ఒక్కసారిగా సచివాలయ వ్యవస్థని స్థాపించి 1,50,000 ఉద్యోగాలు ఒక్కసారిగా ఇచ్చినటువంటి ఘన చరిత్ర ఎవరిది అంటే అది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈరోజు మనం చేసినవి చెప్పుకోలేకపోయినా ఈరోజు ఎక్కడున్నాయంటే ప్రజల హృదయాల్లో ఉన్నాయి. అలాంటి ఒక గొప్ప సమున్నత వ్యక్తి ఈరోజు సామాజిక న్యాయం చేస్తూ మరి ఈ సాధికార బస్సు యాత్రని ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి తరుణంలో మరి మన ముందుకు అనేక మంది పెద్దలు రావడం జరిగింది. వారు కూడా ఈ సామాజిక న్యాయం గురించి చెప్తారని.